ఇప్పటివరకు రాజకీయ పార్టీలు యూటర్న్లు తీసుకోవటము, మాటలు మార్చటము, లేదా పొత్తులు మార్చటము ఇట్లాంటివి జరుగుతూ వస్తుండేవి. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఐఏఎస్లు ఐపీఎస్లకు సంబంధించి ప్రభుత్వాలు మారినప్పుడు వాళ్ళ మీద చర్య తీసుకోవడం ఒకటైతే, ప్రభుత్వాల్లో కొనసాగుతున్న వాళ్ళు అంతకుముందు చేసిన దానికి పూర్తి భిన్నంగా చేయటం యూటర్న్ అనుకోండి ఒక విధంగా ఐఏఎస్లు ఐపీఎస్లు. ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వంలో తప్పులు జరిగాయని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు ఐఏఎస్ల వాంగ్మూలాల ఆధారంగా లేదా వాళ్లే సిఐడికి ఫిర్యాదులు చేశారని చెప్పి పెట్టిన చాలా కేసులు ఇప్పుడు వెనక్కిపోతున్నాయి. ఎందుకంటే ఆ అధికారులే ఇంకా దీని మీద విచారణ అక్కర్లేదు అని, లేకపోతే సాక్ష్యాధారాలు దొరకలేదు కాబట్టి మూసేద్దామని. ఇంకా చెప్పాలంటే 164 CrPC దీని కింద అంతకుముందు తాము ఇచ్చిన ప్రకటనలు ఇప్పుడు తాము వెనక్కు తీసుకుంటున్నామని ఇటువంటివి చేస్తున్నారు. అలా చూస్తే కనుక ఇప్పుడు ఇంకా స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ అవ్వలేదు, కానీ స్కిల్ డెవలప్మెంట్ బెవరేజెస్ కార్పొరేషన్ అంటే లిక్కర్కు సంబంధించినటువంటిది, ఆఖరికి సిఆర్డిఏ అమరావతిలో అసైన్మెంట్ భూములకు సంబంధించి కొన్ని జరిగాయి అని అంతకుముందు ఇచ్చినటువంటి I think Cherukuri Sridhar గారు అప్పుడు ఆయన ఉన్నారు, వీళ్ళందరూ కూడా అప్పుడు ఇచ్చారు. అప్పుడేమో ఒత్తిడికి గురై ఇచ్చారు, ఇప్పుడు మళ్ళీ అంటే అప్పుడు ఒత్తిడా ఇప్పుడు ఒత్తిడా ఎప్పుడు ఒత్తిడి అయినా కానీ అధికారులకి ఈ విధమైన పరిస్థితి ఎందుకు వస్తుందనేది ఒక ప్రశ్న. రెండోది, ఒకసారి కోర్టుకు వెళ్ళిన తర్వాత, ఒకసారి విచారణ అంటూ మొదలుపెట్టిన తర్వాత అవి లాజికల్ ఎండ్కి రాకుండా మళ్ళీ ఒక వాగ్మూలం ఇచ్చి వెనక్కి తీసేసుకుంటే ఈ ప్రక్రియ ఎక్కడ ముగుస్తుంది అనేది ఒక పెద్ద ప్రశ్న. దీనివల్ల విశ్వసనీయతకు సంబంధించిన సమస్యలు కూడా ఉత్పన్నమవుతాయి. మరి అప్పుడు ఇప్పుడు మటుకు ఎందుకు విశ్వసించాలి? ఇప్పుడు పోలీస్ అధికారులు కూడా కొంతమంది పక్కనే ఉన్నారు, ఇంక వాళ్ళు అలాగే పక్కనే కొనసాగుతున్నారు. మొన్న కూడా ఎవరో కనిపిస్తున్నారు డిఎస్పీ గారు, ఆయన పక్కన పెట్టారు, ఇంకా అపాయింట్మెంట్ I mean కొత్త పోస్టింగ్ ఇవ్వడం లేదని. కాబట్టి ఈ వరుసగా ఈ వెనక్కు కేసులు వెనక్కు తీసుకోవడం అన్నది ఇంకా ఇది కొత్త ఈ ప్రభుత్వం చేస్తూ ఉంటే, గత ప్రభుత్వం నడిపినటువంటి వైసీపీ వాళ్ళు నిన్న వాళ్ళ పత్రికలో అచ్చంగా ఇదే బ్యానరు, ఏ దర్యాప్తు చేసేది మీరే, దాన్ని తీసుకునేది మీరే, మళ్ళీ వెనక్కు తీసుకునేది మీరే, అంతా మీరేనా అని. మొన్న సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడినప్పుడు మీరు నిజంగా నిర్దోషులు, లేకపోతే ఏ తప్పు చేయకపోతే విచారణ జరిగితే జరుగుతుంది, అక్కడే తేలిపోతుంది కదా మీరు నిర్దోషులని, ఎందుకు మీరు అధికారులతో ప్రకటనలు చేయించి వీటిని వెనక్కు తీసుకుంటున్నారు అని ఒక ప్రశ్న వేస్తున్నారు. నిజంగా దీని మీద రాజకీయంగా ఈ ప్రభుత్వం ఏం చెప్తుంది అనేది ఒకటే, న్యాయ వ్యవస్థ న్యాయస్థానాలు కూడా ఎలాంటి వైఖరి తీసుకుంటాయి. మనం ఎప్పుడూ ఒకటే వర్మ, మీడియా కానీ బయట పరిశీలకులు కానీ ఏం చెప్తారు, చట్టానికి సంబంధించిన అంశాలు చట్ట ప్రకారం న్యాయస్థానాలు చెప్పినట్టు జరగాలి. ఇప్పుడు న్యాయస్థానాలు దీనికి అంగీకరించాయనుకోండి, ఇంకెవరైనా బయట ఏమి వైసీపీ వాళ్ళు ఇంకొకరు ఏం మాట్లాడినా ఉపయోగం లేదు. కానీ అదే సమయంలో అధికార యంత్రాంగాన్ని గురించిన ప్రశ్నలు కొన్ని ముందుకు వస్తాయి. మరి అప్పుడు అలా చెప్పారు, ఇప్పుడు ఇలా చెప్పారు, రేపు మళ్ళీ వచ్చి ఇప్పుడు ఉదాహరణకు సజ్జల మేము మళ్ళీ వచ్చి కేసులన్నీ మేము మళ్ళీ పునర్విచారణ చేస్తాము, ఏదో అయిపోతున్నాయని మీరు ఏం మురిసిపోకండి అని ఆయన ఒక హెచ్చరిక చేస్తున్నారు. లేకపోతే ఆ సునీల్ కుమార్ పోలీస్ అధికారి ఆయన మీద నిన్న పొడిగించారు అని చెప్తున్నారు. నిన్న సుప్రీంకోర్టులో లిక్కర్ స్కామ్కు సంబంధించిన అధికారులను వాళ్ళని ఏం చేస్తారు మీరు మాటి మాటి కస్టడీలో కోరి ప్రస్తుతానికి వాళ్ళకు బెయిల్ మీద ఉంటే ఏమైంది అని సుప్రీంకోర్టు అనుమతి ఇచ్చిందని. ఇదంతా ఒక పెద్ద పెద్ద గందరగోళ వ్యవహారంలాగా, ఒక రాజకీయ పద్మవ్యూహంలాగా తయారైంది. ఈ రాజకీయ పద్మవ్యూహంలో ఎవరు ప్రవేశిస్తున్నారు, ఎవరు నిష్క్రమిస్తున్నారు, ఎవరు పంపిస్తున్నారు, ఎవరు నడిపిస్తున్నారు, ఏమాత్రం అర్థం కానటువంటి ఒక అయోమయ అవస్థ ఏర్పడింది. ఇప్పుడు ఏం జరుగుతుంది? చంద్రబాబు నాయుడు గారు ఏమీ లేదని కోర్టులు చెప్తాయి, అది ఒకటైతే భవిష్యత్తులోనే ఇటువంటి పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది కదా. ఒక ఖచ్చితమైన నిబంధనలు వెనక్కు తీసుకోవడానికైనా పెట్టడానికి, ఆ కేసులు పెట్టడానికైనా, లేకపోతే మటుకు ఇది నా ఉద్దేశంలో జాతీయ స్థాయిలో ఇలాంటి విషయాలు చూసేటటువంటి ట్రైబ్యూనల్స్ కానీ న్యాయస్థానాలు కానీ, అలాగే రాష్ట్రంలో పరిపాలనా సంబంధమైన నిబంధనలు కానీ కొంచెం పరిశీలించాల్సిన అవసరం ఉంది. క్రైటీరియా ఏంటి, కొలబద్దలు ఏంటి అన్నది. అదే ఈ యూటర్న్లు తీసుకున్నప్పుడంతా వాళ్ళు వ్యక్తిగత ప్రయోజనం కోసం తీసుకున్నారా, ఒత్తిడి వాళ్ళు తీసుకున్నారా, ఒత్తిడి ఎవరు పెట్టారు, మళ్ళీ పెట్టరా? ఇదొక వలయంలాగా రాజకీయ వలయంలో అధికార యంత్రాంగం చిక్కుకుపోతుందా తెలియట్లేదు ఇక్కడ.
సార్ అమరావతిలో చంద్రబాబు రంగంలోకి, తెరపైకి కొత్త డిజైన్.
అంటే అమరావతిలో ఇది వెంకటేశ్వర స్వామి ఆలయం, ఆయన ఈరోజు దానికి పనుల విస్తరణకు చేశారు. గతంలో మేము చేశాము 200 కోట్లతో, తర్వాత ప్రభుత్వం దాన్ని కుదించి 36 కోట్లకు చేసింది. మేము మళ్ళీ 260 కోట్లకు చేస్తాము. ఇక్కడ ఇప్పటివరకు ఉపాధి కేంద్రము, ఉత్పత్తి కేంద్రం, ఆధ్యాత్మిక కేంద్రంగా కూడా అమరావతిని అభివృద్ధి చేయాలని చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఒక